ఒక వేసవిరోజు ఒక చిన్న చీమకి చాలా దాహం వేసింది. అది నీళ్లు తాగడానికి నది దగ్గరకు వెళ్ళింది. కాని ప్రవాహం బలంగా ఉండటంతో అకస్మాత్తుగా చీమ జారి నీళ్లలో పడిపోయింది. పాపం చీమ కష్టపడుతూ కేకవేసింది. అయ్యో, నన్ను కాపాడండి, నేను మునిగిపోతాను. అప్పుడే దగ్గర్లోని ఒక చెట్టుపై కూర్చున్న పావురం చీమ కష్టాన్ని చూసింది. అది వెంటనే ఒక పెద్ద ఆకును కొరికేసి నీటిలో వదిలింది. చిన్న మిత్రమా, ఈ ఆకుపైకి ఎక్కు అని పావురమంది. చీమ ఆ ఆకుపైకి ఎక్కి సురక్షితంగా తీరం చేరింది. అది చాలా సంతోషించి, ధన్యవాదాలు దయగన పావురం, నువ్వు నా ప్రాణం కాపాడావు అని చెప్పింది. కొన్ని రోజులు గడిచాయి. ఒకరోజు పావురం చెట్టుకొమ్మపై సంతోషంగా కూర్చుని ముంది. అకస్మాత్తుగా ఒక వేటగాడు వచ్చి తన విల్లు బాణాన్ని పావురంపై గురిపెట్టాడు. చీమ ఇది చూసింది. తన మిత్రుణ్ణి రక్షించాలని అనుకుంది. వెంటనే అది వేటగాడి కాలిదగ్గరికి పరిగెత్తి గట్టిగా కొరికివేసింది. అయ్యో అని వేటగాడు కేకవేసి తన విల్లు వదిలేశాడు. ఆ శబ్దం విన్న పావురం వెంటనే ఎగిరిపోయింది. అది సురక్షితంగా తప్పించుకుంది. ధన్యవాదాలు నా మిత్రమా చీమ, నువ్వు నా ప్రాణం కూడా కాపాడాదు అని పావురమంది. నీతి: ఎప్పుడూ చేసిన మంచి పనికి ప్రతిఫలం తప్పదు. ఇతరులను సహాయం చేస్తే ఒకరోజు వాళ్లు కూడా మనకు సహాయం చేస్తారు.